ఇక మనం ఏకనాథ్ మహారాజ్ యొక్క కథను చూద్దాం. పైఠణమున సంత్ భానుదాస్ పుత్రుడు చక్రపాణి, వాణిపుత్రుడు సూర్యనారాయణుడు, వాణిపుత్రుడే ఏకనాథుడు. మహాత్ములు భగవద్భక్తుల ఇంట్లో పుట్టుదురు అంటానికి ఈ ఏకనాథుని యొక్క కథయే చక్కటి ఉదాహరణ. ఏకనాథుడు కొన్ని రోజుల్లోనే, ఏకనాథుడు పుట్టిన తర్వాత కొన్ని రోజుల్లోనే తల్లిదండ్రులు పోయినారు. కాబట్టి తాత నానమ్మలే ఆయనను పెంచి పెద్ద చేసినారు. జనార్దన స్వామి అనేటువంటి ఆయన దేవగఢ్లో ఉండేది. ఆయనే ఏకనాథుకు గురువులు. వారి దగ్గరనే ఉండి శ్రీ దత్తుడి దర్శనం పొందినారు ఏకనాథుడు. గురువుల ఆజ్ఞ మేరకు గోకులం, మధుర, బృందావనం, కాశీ, గయ మొదలగు క్షేత్రాలను సందర్శించినారు. ఊళ్ళోకి వచ్చినారు, గృహస్థాశ్రమం స్వీకరించినారు. ఏకనాథులకు అనుకూలవతి అయిన భార్య దొరికింది. వీళ్ళ ఇల్లు ఒక అతిథులకు అతిథి గృహంగా మంచి సౌకర్యంగా ఉండేది. ఏకనాథ్ గారు తెల్లవారుజామునే లేచి హరిని గురువులను స్మరిస్తూ గోదావరిలో స్నాన సంధ్యాదులను చేసి దేవతార్చనం చేసి రామాయణము ఇట్లా అనేక పారాయణాలు చేస్తూ ఉండేవాళ్ళు. మధ్యాహ్నం అతిథులతో భోజనం చేస్తూ ఉండేవాళ్ళు. సాయంత్రం భాగవతం, గీత ఇట్లాంటి పురాణాలు నడుస్తూ ఉండేవి ఆయన ఇంట్లో. రాత్రి పూజ, మంగళహారతి, ఆయన పిమ్మట కీర్తన రూపంగా హరికథా ప్రసంగం కూడా ఉండేది. ఇట్లా సత్కాలక్షేపం చేస్తూ మానవాళికి భక్తి యోగమును రంజకంగా బోధిస్తూ ఉన్నారు ఏకనాథులు. ఏకనాథులు అన్ని పనులను వాళ్ళే స్వయంగా, ఆయనే స్వయంగా చేసుకుంటూ ఉండేవారు. ఎందుకంటే ఏ సేవకులను కూడా ఆయన పెట్టుకోలేదు. వీళ్ళ భక్తికి మెచ్చినారు విఠలుడు. అందుకే శ్రీహరే శ్రీఖండ్య అనే పేరుతో, అంటే ఆ విఠలుడే శ్రీఖండ్య అనే పేరుతో ఒక సేవకునిగా అక్కడ నిలబడ్డాడు. కావడి మోసుకొని నీళ్లు తేవడం, దేవమందిరాన్ని కడగటం, గంధాక్షతలను సిద్ధపరచడం, అంట్లు తోమడం, ఇట్లా అనేక పనులు వాళ్లకు తెలియకుండా చేస్తూ సాక్షాత్ ద్వారకానాథుడు తన నిజ స్వరూపమును దాచి వాళ్ళ ఇంట్లో నివసిస్తూ ఉండేవాళ్ళు. ఏకనాథులు వార్కరీ పంథానికి, అంటే మహారాష్ట్రలో వార్ వార్కరీ అంటే పుణ్యతీర్థయాత్ర చేసేటువంటి వాళ్ళు, వారి ప వారి పంథమునకు ప్రముఖ ఆధార స్తంభముగా ఉండేది ఆయన. భాగవతంలో ఏకాదశ స్కందముని ప్రాకృతంలో ఆయన రాసినారు. ఇట్లా అనేక అనేక అభంగములను ఏకనాథులు రాసినారు. ఒకసారి పితృశ్రాద్ధానికి బ్రాహ్మణులు రాకపోతే సాక్షాత్తు పితృలని ఆహ్వానించి వారికి భోజనం చేయించిన మహానుభావులు ఏకనాథులు. ఒక బ్రాహ్మణుడు ద్వారకకు పోయి రుక్మిణి యొక్క సాక్షాత్కారమునకై అనుష్ఠానమును ప్రారంభించినాడు. దేవుడు కలలో కచ్చి, నేను ఏకనాథుల ఇంటి యందు శ్రీఖండ్య అనే పేరుతో సేవకునిగా ఉన్నాను, అక్కడ వచ్చి నన్ను కలుసుకో అన్నారు. అదే రీతిగా ఆయన వచ్చి విచారించగా శ్రీఖండ్య దొరకక అదృశ్యుడైపోయినాడు. ఎంత వెతికినా శ్రీఖండ్య కనబడలేదు. అప్పుడు ఏకనాథుడు, జగన్నివాస, నాకు నీళ్లు తెచ్చేటప్పుడు నిన్ను చూసినాను. ఇదే రీతి పన్నెండు సంవత్సరాలు మా ఇంట్లో ఉండినా నీ మాయతే నీ మాయతోని మేము నిన్ను గుర్తుపట్టలేదు అని సంతాపం చెందినాడు. ఇలా ఏకనాథులు సామాన్యులు కారు. ఏకనాథులు గారు శ్రీ జనార్దనుని ధ్యానంతో స్వతహాగా పాండురంగ విఠలుణ్ణి పొందినటువంటి మహామనీషి.